హలో అండి, welcome to my channel Vanitha vlogs and tips. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా ఎలా ఉన్నారో తప్పకుండా కమెంట్ చేసేయండి. ఇవాళ వీడియోలో మనం balamrutham పిండితో సాఫ్ట్గా ఫ్లఫీగా దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇంతకు ముందు కూడా ఓ dosa వీడియో చేశానండి. balamrutham పిండితో ఇంకా అంగన్వాడీ మిల్క్తో చేసిన రెసిపీస్ మన ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇవాళ అయితే మనం balamrutham పిండితో dosa ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, చాలా సాఫ్ట్గా అయితే వస్తాయన్నమాట. కొన్ని కొన్నిసార్లు కొంతమందికి మందంగా లేదంటే ఉండలుగా వస్తూ ఉంటాయి. సో అలా రాకుండా కొన్ని మంచి టిప్స్ కూడా ఇందులో చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. సో దీనికోసం నేను ఒక కప్పు balamrutham పిండి తీసుకున్నాను. ఒక మిక్సీ గిన్నెలో ఒక బా వన్ కప్ వరకు balamrutham పిండి తీసుకొని అది ఫైన్గా అయ్యే వరకు మిక్సీ వేసుకోవాలి. అప్పుడే మనకి dosa పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. సో దోశలు కూడా సాఫ్ట్గా వస్తాయన్నమాట. అందులోనే వన్ కప్ వరకు గోధుమ పిండి తీసుకున్నాను నేను. సో అది కూడా వేసేసి మంచిగా ఫైన్గా వచ్చే వరకు మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని తర్వాత మనకి టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని నీట్గా మనకి వాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా వాటర్ కూడా పోసేసుకొని మనము మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇంకా అవసరమైతే వాటర్ మనం యాడ్ చేసుకోవచ్చు, సాల్ట్ కానీ వాటర్ కానీ. సో ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ప్రతిరోజు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అప్లోడ్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. సో చూసారా, కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. సో dosa బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం నార్మల్గా dosa పోసేసుకోవడమే. ఒకసారి ఈ ప్రాసెస్లో dosa ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా వస్తాయి, స్పాంజీగా కూడా ఉంటాయి అన్నమాట. సో వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.